క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. నేటి నెహెమ్యాగా ఉన్నావా? నేటి లేఖన భాగము నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనములో, నేను ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి పరలోకంలోని దేవుని ఎదుట విజ్ఞాపన చేసితిని. నెహెమ్యా తన స్వస్థలమైన యెరూషలేము గోడలు కూల్చివేయబడి దహించబడ్డాయని ప్రాణాలతో భయపడిన ప్రజలు చాలా ప్రమాదంలో ఉన్నారని విన్నప్పుడు అతను కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆయన గుండె పగిలింది. రోజుల తరబడి దుఃఖించాడు. ఏదో ఒకటి చేయమని దేవుని ప్రాధేయపడ్డాడు. అతను యెరూషలేము నుండి 1000 మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ, తనంతట తానుగా ఏమీ చేయలేకపోయినప్పటికీ, దేవుని హృదయంతో తన ఇంటికి తిరిగి వెళ్ళి ఆ గోడలను పునర్నిర్మించాలనుకున్నాడు. ఆశ్చర్యకరంగా అతను చేశాడు. నెహెమ్యా తాను ఏమి చేయాలనుకుంటున్నాడో దాని గురించి విలపించటం గమనార్హం. అతడు చూసిన తప్పులకు అతని హృదయము పగిలిపోయింది. అది పెద్ద పదవిని కలిగి ఉండటం, బాగా పేరు తెచ్చుకోవటం కాదు, మరింత సంపాదించటం గురించి కూడా కాదు. అతని కల రాజ్యాన్ని నిర్మించటం, ప్రజలు ఉన్నతంగా ఎదగడం, వారిలో ఉన్న సామర్థ్యాన్ని వృద్ధిపరచుకొని ఉన్నత స్థితిలోకి చేరుకోవాలి అనేటువంటి వాటితో ముడిపడి ఉండేది. మన హృదయంలో మార్పు తీసుకురావాలన్నప్పుడు, మన ఉద్దేశాలు సరైనవిగా ఉన్నప్పుడు, మనము సహాయము చేయాలనే వ్యక్తులపైకి మన హృదయం మళ్ళినప్పుడు, కష్టాల్లో ఉన్న ప్రియమైన వారిపైకి కదిలినప్పుడు దేవుడు అద్భుతాలు చేయడం చూస్తాము. దేవుడు నేటి నెహెమ్యాల కోసము వెతుకుతున్నాడు. అతని దృష్టిలో పడిన వారికి అతని ప్రభావము దయతో, వనరులతో తన చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తులకు అప్పగిస్తాడు. ఆమేన్.